మన కార్యక్రమానికి రైతులు తమ భూమి సమస్యలని రెగ్యులర్గా రాసి పంపుతున్నారు. చాలా వందలల్లో వస్తున్నాయి మీరు పంపుతున్న భూమి సమస్యలు. వీలైన అన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు మన కార్యక్రమం ద్వారా సమాధానాలు చెప్పే ప్రయత్నం చేశాం. ఈరోజు కూడా మళ్ళీ అదే ప్రయత్నం చేద్దాం. మీరు పంపిన వాటిల్లోకెళ్ళి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, ముఖ్యమైనవి అంటే ఎక్కువ మందికి ఇట్లాంటి సమస్యలు ఉన్న ఏవైతే ఉంటాయో అవి తీసుకొని వాటికి నేను ఈ రోజున సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తా. మొట్టమొదటిది ఇది నెల్లూరు జిల్లా నుంచి ఈ సమస్య రాసి పంపించారు. చాలా వివరంగా రాశారు. సమస్య సారాంశం ఏంటంటే, రెండు వేల పది సంవత్సరంలో ఐదు ఎకరాల అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశారు. డీ పట్టా భూమి, డీఫామ్ పట్టా అంటాం దాన్ని కూడా. ఈ ఐదు ఎకరాలకి రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి కొంతకాలం తర్వాత ఇదే ఐదు ఎకరాలని వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరి పేరుతోటి రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలు అసైన్మెంట్ పట్టాన్ని తీసుకున్నాము. ఇప్పుడు ఈ భూమికి రిజిస్ట్రేషన్ అవుతుందా, ఈ భూమి మీద హక్కులు ఉంటాయా అని ప్రశ్న. రెండు వేల పదిలో కొనుగోలు చేశామంటున్నారు కాబట్టి రెండు వేల పదిలో అసైన్మెంట్ భూమి కొనుగోలు చేయటం అనేది పిఓటి చట్టానికి విరుద్ధం. ఇది నెల్లూరు కాబట్టి ఒకవేళ కొనుగోలు చేసిన కుటుంబం భూమి లేని పేద కుటుంబం అయినా సరే క్రమబద్ధీకరణ చేయటానికి ప్రస్తుతానికి అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఏడు సంవత్సరం కంటే ముందు ఎవరైనా భూమి లేని పేద కుటుంబం అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేస్తే క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంది. ఇది ఆ పరిధిలో కూడా రాదు కాబట్టే ఇది రిజిస్ట్రేషన్ కాలేదు. కాబట్టి వీరు ఇంకో వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద రెండు డీఫామ్ పట్టాలు విడివిడిగా పొందారు. దాని అర్థం ఏమై ఉంటుందంటే, ఇంతకు మునుపు ఎవరైతే అమ్మిన వ్యక్తి ఉన్నారో ఆ అమ్మిన వ్యక్తి యొక్క డీఫామ్ పట్టా రద్దు చేసో లేదా ఆ పట్టాన్ని పక్కన పెట్టి ఇవి ఇద్దరికి మళ్ళీ అసైన్మెంటే ఇవ్వటం జరిగింది. అంటే లెక్క ప్రకారము ఈ రెండు ఈ రెండున్నర ఎకరాలు ఏవైతే అసైన్మెంట్లు జరిగాయో ఇద్దరు వ్యక్తుల పేరు మీద, ఇప్పుడు ఈ రెండు అసైన్మెంట్లు కూడా పిఓటి చట్ట పరిధిలోనే ఉంటాయి. మళ్ళీ అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీల్లేదు. అదేవిధంగా ఈ భూమి ఇప్పటికి కూడా నిషేధిత ఆస్తుల జాబితాలోనే ఉండి ఉండొచ్చు, ఉంటుంది కూడా. అలా ఉంటే దాన్ని తొలగించడానికి కూడా వీల్లేదు. మీరు వారసత్వంగా ఆ భూమిని అనుభవించాల్సిందే కానీ దానికి పూర్తి హక్కులతో పట్టా పొందడానికి ప్రస్తుత చట్టాల ప్రకారం అయితే అవకాశం లేదు. తెలంగాణలో అయితే ఇట్లాంటి సమస్య రెండు వేల పదిహేడు వరకు కూడా ఎవరన్నా భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసినట్లయితే క్రమబద్ధీకరణ చేయొచ్చు అని కొత్త చట్ట సవరణ చెప్తుంది. దాదాపుగా మూడున్నర నుంచి ఐదున్నర లక్షల ఎకరాలు ఈ విధంగా క్రమబద్ధీకరణ చేసే అవకాశం ఉంది. జిల్లా కలెక్టర్లకే ఈ విధంగా పట్టా చేయడానికి అధికారాలు ఇచ్చారు. కానీ అమలు అమ జరిగినట్టుగా కనపడట్లేదు. చాలామంది కూడా ఇప్పటికీ ఇంకా ఎదురు చూస్తున్నారు.
ఇక్కడ ఈ నెల్లూరు సమస్య విషయానికి వచ్చినట్లయితే రెండు విషయాలు మీరు పరిశీలించి చూసుకోండి. ఒకటి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దీనికి పట్టా హక్కులు రావు. ఎంతకాలమైనా ఇప్పుడున్న చట్టాల ప్రకారం అసైన్మెంట్ భూమిగా కొనసాగుతుంది. అమ్మకాలు కొనుగోలు చేయడానికి కానీ రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ వీల్లేదు. రెండోది, మీకు అమ్మిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క అసైన్మెంట్ పట్టా చట్టబద్ధంగా రద్దందా లేదా చూడండి. ఒకవేళ కనుక ఆయన అసైన్మెంట్ పట్టా రద్దు కాకపోతే రాబోయే రోజుల్లో మళ్ళీ ఒక కొత్త సమస్య మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అమ్మిన వ్యక్తి యొక్క అసైన్మెంట్ పట్టా రద్దయిందా లేదా చూడండి. మీ భూమి మీద అసైన్మెంట్ చట్ట పరిధిలోనే హక్కులు ఉంటాయి. మరొక ప్రశ్న, వీరు ఎక్కడి నుంచి రాస్తున్నారో చెప్పలేదు. సారాంశం ఏంటంటే, బహుశా పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో అనుకుంటాను, చింత చెట్టుకి పట్టా ఇచ్చారు. ఆ చింత చెట్టు ఎక్కడైతే ఉందో ఆ సర్వే నంబరు గ్రామకంఠం అని చూపిస్తుంది. ఎకరం డెబ్బై ఐదు సెంట్ల స్థలం ఉంది. ఆ స్థలానికి మేము పట్టా చేసుకోవాలి, పట్టా వస్తుందా, మా పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుందా చెప్పండి అని అడుగుతున్నారు. ఇక్కడ స్థలానికి పట్టా కాదు ఇచ్చింది, అక్కడున్న చెట్లకి పట్టా, చెట్టు పట్టాలు అంటారు. చాలా ప్రభుత్వ స్థలాలలో, ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఉన్న స్థలాల్లో కూడా ఏవైతే కెనాళ్ళు తవ్వారో కెనాల్కు ఒడ్డున ఉండే ఖాళీ స్థలాల్లో కూడా చెట్లు ఉన్నట్లయితే చెట్లకే ప్రభుత్వం పట్టా ఇస్తుంది. భూమికి పట్టా ఎట్లా ఇస్తున్నారో అట్లాగే చెట్టు పట్టాలు అంటారు వీటిని. ఆ చెట్టు మీద హక్కులు, ఆ చెట్టు యొక్క ఫలసాయాన్ని పొందడానికి హక్కులు ఉంటాయి. కానీ ఆ చెట్టు ఎక్కడైతే ఉందో ఆ సర్వే నెంబర్ల భూమికి పట్టాలు కావాలంటే కాదు, అది ప్రభుత్వ స్థలం మీరే చెప్తున్నారు. ఒకవేళ కనుక ఇప్పుడు అది మీరు ప్రభుత్వ స్థలం కాబట్టి మామూలుగా అయితే చెట్టు పట్టా వరకు ఇచ్చారు, భూమికి పట్టా ఇవ్వలేదు కాబట్టి ఆ భూమి మీద హక్కులు రావు. కానీ ఎక్కడైతే మీరు ఎకరం అరవై ఐదు సెంట్ల భూమి అంటున్నారో అది కనుక అసైన్మెంట్ చేయదగ్గ ప్రభుత్వ భూమి అయి ఉండి మీ అనుభవంలో ఉంటే పట్టా అడగడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్తున్నది గ్రామ కంఠం పరిధిలో ఉంది అని చెప్తున్నారు కాబట్టి ఆ విధంగా అది వ్యవసాయాన్ని కూడా పట్టా ఇవ్వడానికి వీల్లేదు. ఒకసారి ఆ ఎకరం అరవై ఐదు సెంట్లు గ్రామకంఠం పరిధిలో ఉందా లేదా ఇతర ప్రభుత్వ పరిధిలో ఉందా అని వెరిఫై చేసి చూడండి. అడంగల్ లేదా పహాని ఈ ప్రాంతాన్ని బట్టి గ్రామ లెక్కలలో ఏం రాస్తుందో చూడండి. ఒకవేళ కనుక అది అభ్యంతరం గల ప్రభుత్వ భూమి అయినా గ్రామకంఠంలో ఉన్న భూమి అయినా మీకు అసైన్మెంట్ చేయడానికి కుదరదు. ఆ చెట్టు పట్టా ఉంది కాబట్టి చెట్టు యొక్క ఫలసాయాన్ని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రశ్న కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం నుంచి రాస్తున్నారు. వీరు అంటున్నది ఏంటంటే, ఇరవై సంవత్సరాల క్రితం వారి బాబాయ్ పేరు మీద రెండు సెంట్ల ఇంటి స్థలానికి పట్టా ఇవ్వటం జరిగింది. బాబాయ్ గారు మాకు ఆ స్థలాన్ని ఇస్తానని చెప్పారు. నేను ఆన్లైన్లో చెక్ చేసుకొని దానికి పట్టా తీసుకుందాం అనుకున్నట్లయితే ఆన్లైన్ రికార్డులో ప్రభుత్వ భూమి అని చూపిస్తుంది. ఈ రికార్డు నా పేరు మీద మారాలంటే ఏం చేయాలి? అక్కడ నేను రేకుల షెడ్ వేసుకోవాలని అనుకుంటున్నా, దానికి పరిష్కారం చెప్పండి అని అడుగుతున్నారు. ఇంటి స్థలానికి పట్టా ఇచ్చారు ఒకరి పేరు మీద, ఇప్పుడు వారి వారసులు దాన్ని పట్టా చేసుకోవాలని అనుకుంటున్నారు.
ఇప్పుడు మనం ముందు చూడాల్సింది, ఇంటి స్థలానికి పట్టా ఇచ్చినప్పుడు పట్టా కాగితం ఇస్తారు. ఇప్పుడు అది లేదని మీరు చెప్తున్నారు, కానీ ప్రభుత్వ రికార్డులో ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు మీ మండలానికి, మండల కార్యాలయానికి వెళ్ళి తహసీల్దార్ ఆఫీసులో మీ గ్రామానికి సంబంధించిన అసైన్మెంట్ రిజిస్టర్లో ఇది నమోదై ఉందా లేదా చూడండి. అక్కడ ఒక అవకాశము, ఆ పట్టా ఉందా లేదా, ఉంటే కనుక దాని నకలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే, ఇది ప్రభుత్వ భూమి అసైన్మెంట్ చేస్తుంటారు కాబట్టి ప్రభుత్వ భూముల రికార్డులో కానీ అడంగల్లో కానీ నమోదు ఉండొచ్చు. ఇది అసైన్మెంట్ చేసినప్పుడు పలానా పలానా వాళ్ళకి ఇంటి స్థలాల కోసం అసైన్మెంట్ చేశారని చెప్పే వివరాలు దొరికే అవకాశం ఉంటుంది. ఇక మూడోది, అసైన్మెంట్ చేసినప్పుడు తహసీల్దార్ ఆఫీస్ ప్రొసీడింగ్స్ ఇస్తుంది, దానికి సంబంధించిన ఫైల్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ కాగితాలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఈ సమాచారాన్ని సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు పెట్టి సమాచారం తీసుకోండి. నేను చెప్పిన వాటిలో ఎక్కడో ఒక చోట అయినా సరే ఆధారం దొరికినట్లయితే దాని ఆధారంగా మీ పేరుని రికార్డులో నమోదు చేయమని అడగడానికి అవకాశం ఉంటుంది. రెండోది, దీన్ని ఇప్పటిదాకా అసైన్మెంట్ చేసినట్టుగా ఏ ఆధారము మీకు దొరకకపోయినట్లయితే ఇప్పటికీ అది మీరు ఖాళీ స్థలంగానే ఉందని చెప్తున్నారు. అది మీ అనుభవంలో కనుక ఉంటే అది ప్రభు ఇప్పుడు రికార్డు ప్రకారంగా ఇప్పటికీ ప్రభుత్వ భూమి అని ఉందని మీరే చెప్తున్నారు కాబట్టి మీరు దానికి ఇంటి స్థలం కోసం పట్టా ఇవ్వండి అని దరఖాస్తు చేసుకొని పట్టా పొందాల్సి ఉంటుంది. ఇది రెండో మార్గం.